ఇలా ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు, ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు. ఒకసారి చూడండి. ఒకసారి.
డబ్బులు పంచుతున్నారు చూడండి, డబ్బులు ఓటర్లు కొంటున్నారు.
మా చిన్న బిడ్డలు ఎత్తుకొచ్చినారు, మా కాస్తైనా బుద్ధి ఉండాలమ్మా. ఒలిచే వంద రెండు వందలు కకృతి పడుతున్నారు, ఎట్టగా బుద్ధి పడుతుందా? మాత్రం చిన్న పిల్లల్ని ఎత్తుకొచ్చినారు. మీకు ఇచ్చిన స్లిప్లు అడగా.
ఒక్కొక్క వార్డుకి ముగ్గురు ఆడవాళ్ళని ఎన్నుకున్నారు, మీరు వచ్చి ఓటు వెయ్యాలా అన్నారు. అందుకు మేము వచ్చినాం.
ఎంతమంది వచ్చినా మీరు?
ఆరు మంది వచ్చినాం.
దొరికిపోవడంతో వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. పోలీసులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళని ఆరా తీస్తుంటే మీడియాను అరుస్తున్నారు తప్ప బయట నుంచి మీరు ఎందుకు వచ్చారని పోలీసులు వాళ్ళని ప్రశ్నించలేని పరిస్థితి.
అతని పేరు అతను చెప్పలేని పరిస్థితి.
ఒక శాంతిగా శాంతి కాముడు కుప్పం. అలాంటి కుప్పంలో మీరు డబ్బులిచ్చి, చీరలిచ్చి, రౌడీలిచ్చి, పోలీసు అండతో మీరేం ఎందరు మంది కలుస్తారు, ఎందరు మంది కేసులు పెడతారు, ఏం కేసులు పెడతారు పెట్టుకో, ఏం చేస్తావు చేయి.
కాదు, ఇతను కాదు కాదు. చూస్తున్నాం మనం ప్రత్యక్షంగా చాలా మంది చాలా మంది బయట నుంచి స్లిప్పులు తీసుకుని ఈ విధంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.